స్వాగతం. అందులో మనము ఈ నెల రోజుల కార్యక్రమంలో ముఖ్యంగా బేసిక్ త్రీ అంటారు. బేసిక్ త్రీ అంటే మాకు థర్డ్ క్లాస్లో ఫోర్త్ క్లాస్లో వస్తుంది చిన్నప్పుడు చదివి. ఇచ్చే పదార్థాలు పుట్టినప్పుడు రెండున్నర కిలోల నుంచి అరవై వంద కిలోల దాకా వెయిట్ పెరుగుతూ ఉన్నారు. ఈ పిల్లల పెరుగుదలకు ఉపయోగపడే అలాగే నూనె, నూనె వస్తువులు, గుడ్డు, మాంసాహారాలు, పాలు, పాల ఇచ్చేసారు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ పోషణ రోజు ప్రతి ఒక్కరూ భోజనం చేస్తారు, చెయ్యందే గడవదు మనకి. మనము ఈ యొక్క పోషణాలకు సంబంధించి
కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ రాలేదు, ఫండ్ రాలేదు. కానీ మీకు తప్పకుండా నా వంతు నా సిడిపి నుండి ఒక పది లక్షల రూపాయలు మీ మీ బిల్డింగ్కి వేస్తాను. ఎందుకంటే ఇక్కడనే కాదు, చాలా గ్రామాలలో మహిళా సమాఖ్య బిల్డింగ్లు కూడా లేవు. అవన్నీ కూడా కంప్లీట్ చేద్దామని ఆలోచన ఉంది. నేను ఇంతకుముందు చెప్పాను కదా, మహిళలు అంటే సగభాగం కాదు, యాభై ఐదు పర్సెంట్ మీరే ఈ సమాజాన్ని తీర్చిదిద్దాల్సింది మీరే. కాబట్టి డెఫినెట్గా మహిళల కొరకు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి మహిళా సమాఖ్య బిల్డింగ్ కాకుండా మరి ఇక్కడ మీ ఆఫీస్ కూడా నా ఫండ్ కూడా ఒక పది లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
ఎందుకంటే వేదికపై ఉన్న ప్రతి ఒక్కరు అధికార అధికారులు, పిఎస్సి నుంచి మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి చేసినటువంటి ఇతర అధికారులు, అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన కొంతమంది అధికారులు వచ్చారు. వారందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ప్రజాప్రతినిధులకి, గ్రామ స్థాయి నుంచి కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా మా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మా అంగన్వాడీ పిల్లలు పిల్లలు.
లేని ఏ గవర్నమెంట్ గెలిచే పరిస్థితి లేదు. అది కూడా ఇప్పుడు మహిళలు సగభాగం అంటున్నారు, కానీ మహిళలు యాభై ఐదు శాతం ఉన్నారు ఓటర్స్. మరి అంటే సగభాగం కాదు, more than fifty five percent now women voters ఉన్నారు. కాబట్టి మీకు ఈ అంగన్వాడీ స్కూల్ టీచర్స్ కానీ, మరి అదేవిధంగా ఆశా వర్కర్స్ కానీ ఏదున్నా కానీ తప్పకుండా మీ యొక్క అంటే శాలరీ విషయంలో కానీ, రెగ్యులరైజేషన్ విషయంలో కానీ, ఇంకా ఏదున్నా కానీ మీకు అందరూ కూడా గవర్నమెంట్ తప్పకుండా మీకు మీ మీకు కావాల్సిన అన్ని కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పి గవర్నమెంట్ తరఫున నేను హామీ ఇస్తూ, మీరే చాలా పెద్ద రోలు. మీరు అనుకుంటున్నది ఏంటంటే చిన్న గ్రామంలో స్థాయిలో పనిచేస్తాం, మరి పెద్ద కాదని మీరు అనుకుంటారు, మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మీరే ఇక్కడ ఈ గర్భవతి తల్లులను కానీ, ఇక్కడ చిన్నపిల్లలను కానీ మరి భావి భారత పౌరులను తయారు చేసేది. ఇవాళ మనకు తెలంగాణలో ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేటు కానీ, మెటర్నల్ మోర్టాలిటీ రేటు కానీ తగ్గడానికి ముఖ్య కారణం ఆశా వర్కర్స్ మీరే. సో ఇవాళ ఆరోగ్యమైన వంతమైన తెలంగాణ మనం తయారు చేసుకుంటా ఉన్నాం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఆరో ఆరోగ్యవంతమైన కాకుండా వాళ్ళకు ప్లే స్కూల్ లాగా ఇప్పుడు ఇచ్చిన కిట్స్ ద్వారా వాళ్ళకు ఉత్తమ భావి భారత పౌరులుగా తయారు చేసే బాధ్యత మీ మీదనే ఉంది. వాళ్ళకి ఇప్పటి నుండే సోషల్ లైఫ్ అందరూ కలిసి చదువుకోవడము, కలిసి తినడము, ఇదంతా కూడా అలవాటు, మంచి కల్చర్. ఇప్పుడు పాటలు పాడారు, దేశభక్తి పాటలు పాడారు. ఇంకా వాళ్ళకి అన్ని.
కూడా అంటే జీవితం గురించి చాలా నేర్పాల్సిన అవసరం ఉంది. అది బడ్డింగ్ స్టేజ్ కాబట్టి వీళ్ళందరూ కూడా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీదే. తల్లిదండ్రుల దగ్గర ఒక నాలుగైదు గంటలు ఉంటే పది పన్నెండు గంటలు మీ దగ్గరనే ఉంటారు వాళ్ళు, మిగతా టైంలో పడుకుంటారు పాపం వాళ్ళు. కాబట్టి మీ యొక్క బాధ్యత ఈ సమాజంలో special mother and child health కేర్లో చాలా పెద్ద రోల్ ఉంది. కాబట్టి మీ యొక్క బాధ్యతను మీరు గుర్తించండి, ప్రభుత్వం కూడా తప్పకుండా గుర్తించి మీకు తప్పకుండా మీ యొక్క అవసరాలన్నీ కూడా తీరుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు ఈ కిడ్స్ కార్యక్రమము పెట్టుకొని మరి పిల్లలందరూ కూడా మరి వాళ్ళకి ఇంకా కూడా ఇంకా ఈ ఏదైతే ఈ పోషణ్ భీ और పఢాయి భీ ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని విజయవంతంగా మనం ముందుకు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అయితే ఒకటి మానిటరింగ్ ఆఫ్ the child కూడా ఇలా చెప్పారు. వాళ్ళ వెయిట్ ఒకటి, వాళ్ళ డైట్ ప్యాటర్న్ ఏంటిది, వాళ్ళ స్లీప్ ప్యాటర్న్ ఏంటిది, మరి వాళ్ళు ఆడుకుంటుండ్రా, పిల్లలతో కలిసి ఉంటుండ్రా, వాళ్ళ మానసిక అంటే మెంటల్ స్టేటస్ ఏంటిది, ఫిజికల్ స్టేటస్ ఏంటిది అంతా కూడా మానిటర్ చేయాల్సిన బాధ్యత కూడా మీ మీ మీద ఉంది. అది కాకుండా ఇంకా బేసిక్గా ఈ ఐ ప్రాబ్లమ్స్ కానీ, హియరింగ్ ప్రాబ్లమ్స్ కానీ, ఈ థ్రోట్ కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవి నాలుగైదు పిల్లలలో ఎక్కువ ఉంటాయి. మాల్ న్యూట్రిషన్ కాకుండా ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నిటిని కూడా మానిటర్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్కు మనకు అంటే పీడియాట్రిక్ డాక్టర్స్ కానీ వాళ్ళ కన్సర్న్ ఇప్పుడు ఈ నేను ఇమీడియట్గా నోటిఫై చేసి వాళ్ళందరినీ కూడా మనం ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేస్తే వాళ్ళు ఆరోగ్యవంతంగా తయారవుతారని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించి ఇంత భాగస్వామ్యం చేసినందుకు ఐటీసీ వాళ్ళకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. రెండు మూడు అంశాలే ఉంటాయి దీంట్లో. ఒకటేమో ప్రోటీన్స్, ఇంకొకటేమో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఇంకొకటి ఫ్యాట్స్ ఉంటాయి. ఈ మూడు బేసిక్ న్యూట్రిషన్ కాకుండా అంటే దీంట్లో ఎనర్జీ ఉంటుంది, మళ్ళా ఫ్యాట్స్ అంటే దీనికి సంబంధించిన మజిల్ డెవలప్మెంట్ కానీ ఇవన్నింటినీ డే టు డే యాక్టివిటీ శక్తిని ఇచ్చేదానికి ఉంటాయి. అవి కాకుండా ఇంకా కొన్ని వైటమిన్స్ ఉంటాయి. వైటమిన్స్లో కూడా ఎసెన్షియల్ వైటమిన్స్ ఉంటాయి, అంటే ఫ్యాట్ సాల్యుబుల్ ఉంటాయి, వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్ ఉంటాయి. అవి కాకుండా మినరల్స్ ఉంటాయి. చాలామందికి ఏం చేస్తారంటే మినరల్స్ గురించి తెలియదు. ఈ మినరల్స్ అంటే iron, calcium, potassium, sodium, selenium, molybdenum, ఇట్లా జింక్ చాలా ఉంటాయి అట్లా మినరల్స్. అంటే ఇవన్నీ ఉన్నప్పుడే మనకు ఒక ఇంటిగ్రేటెడ్గా బ్యాలెన్స్డ్ డైట్ అంటారు దాన్ని. ఎట్లంటే సమతుల్యమైన ఆహారం. మనకు మన ఈ తెలుగు మహాకవి ఉన్నాడు గురజాడ అప్పారావు, మనందరం ఉంటాం. దేశం అంటే మట్టి కాదేం, దేశం అంటే మనుషులోయ్ అని చెప్తూ తిండి కలిగితే కండగలవే, కండగలవాడే మనిషి అని. అంటే ఆరోగ్యం అన్నది ఆరోగ్యమే మహాభాగ్యం. So health is foremost important. That అది కూడా ముఖ్యంగా ఈ సెక్టార్ పీపుల్ ఎవరైతే మనకు ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారో వాళ్లకు న్యూట్రిషన్, తర్వాత పుట్టిన పిల్లలకు ఐదేళ్ల వరకు ఈ పిల్లలందరూ కూడా న్యూట్రిషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇది పోషణ్ మా. ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే పడాయి బి పోషణ్ బి పడాయి బి అనే స్కీమ్ కిందనే మనం ఇప్పుడు ఇలా ఈ ప్రోగ్రాం పెట్టుకుంటా ఉన్నాం. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, అందరూ కూడా ప్రైవేట్ స్కూళ్ళలో కానీ ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారు, పిల్లలు నర్సరీ పేరు మీద, ఎల్కేజీ పేరు మీద, యూకేజీ పేరు మీద మరి మొత్తం చిన్నపిల్లలు ఒక రెండున్నర సంవత్సరాల నుండే ప్లే స్కూల్లో జాయిన్ చేస్తూ ఉన్నారు. మన పిల్లలు ఐదో తర ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల వరకు ప్రైవేట్ స్కూల్లో పోయి మళ్ళీ మన గవర్నమెంట్ స్కూల్లో రావాలంటే కష్టమవుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ మరి ప్రీ స్కూల్స్, ప్లే స్కూల్ అనుకోవచ్చు, ప్రీ స్కూల్ వీళ్ళందరూ కూడా ఎడ్యుకేషన్ సిస్టమ్తోని లింక్ చేసేసి ఒక ఫిఫ్త్ ఐదేళ్ల వరకు వీళ్ళని ఒక సపరేట్ వింగ్గా పరిగణించి, అదేవిధంగా నాలుగో తరగతి వరకు కూడా వీళ్ళందరూ కూడా ప్రైమరీ స్కూల్కు లింక్ చేయాలని గవర్నమెంట్ ఆలోచిస్తూ ఉంది. ప్రీ స్కూలు అంగన్వాడీస్ కాకుండా ప్రీ వీళ్ళు మళ్ళా ఐదో తరగతి వరకు, ఈ ఆరో తారీఖు నుండి ఆరో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు మొత్తం ట్వెల్త్ స్టాండర్డ్ వరకు కూడా మనకి ఇంగ్లీష్ మీడియంలో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్లో పెట్టాలని ఇప్పుడు ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. తప్పకుండా ఆ కార్యక్రమంలోనే ఇప్పుడు మనకు డిచ్పల్లి మండలంలో ఒకటి ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ కూడా ఒక ఇరవై ఐదు ఎకరాలలో ఒకటి నిర్మించబోతా ఉన్నాం. దాంట్లో ఆరో తరగతి నుండి మరి ఇంటర్మీడియట్ వరకు అందరు కూడా ఇంగ్లీష్ మీడియంలో కామన్ స్టేట్ సిలబస్ ఉంటుంది, సిబిఎస్ఈ సిలబస్ కూడా ఉంటుంది. దాంట్లో అన్ని స్పోర్ట్స్ కాంప్లెక్స్ అన్నీ కూడా ఇంటిగ్రేటెడ్గా కుల మతాలకు అతీతంగా ఒక మోడల్ స్కూల్ కట్టి ఇంటర్మీడియట్ వరకు కూడా ఇంగ్లీష్ మీడియంలో ఎడ్యుకేషన్ అందించాలా, ఒక స్టాండర్డ్ ఎడ్యుకేషన్ అందించాలా అని చెప్పి గవర్నమెంట్ ఆలోచిస్తూ ఉంది. దాంట్లో ఇంకా ముఖ్యంగా చిన్నపిల్లలు అంగన్వాడీ స్కూల్స్ నా దృష్టికి వచ్చినాయి. చాలా కొత్త గ్రామ పంచాయతీలలో ఇప్పుడు తాండాలు కానీ ఇంకా కొత్తగా గ్రామ పంచాయతీలు అయినా కానీ లేకుంటే ఉన్న గ్రామ పంచాయతీలో కూడా నంబర్ ఆఫ్ అంగన్వాడీస్ తక్కువ ఉన్నాయి. ఆ ఉన్న కూడా పర్మనెంట్ బిల్డింగ్స్ లేవు. ఆ బిల్డింగ్స్ ఉంటే దాంట్లో కరెంటు సరిగా లేక, లేకుంటే వాటర్ సోర్స్ సరిగా లేక, అదేవిధంగా మరి కొన్ని దగ్గర బాత్రూమ్ లేక ఇవన్నీ కూడా ఇబ్బందులు అవుతా ఉన్నాయని చెప్పి మాకు రిప్రజెంటేషన్ కూడా రావడం జరిగింది. తప్పకుండా మేము ఆల్రెడీ ఒక డిపార్ట్మెంట్ కూడా ఒక లిస్ట్ కూడా అడిగినాము. ఎక్కడెక్కడైతే అంగన్వాడీ స్కూల్స్ లేవు, ఎక్కడెక్కడైతే డిస్మాంటిల్ స్టేజ్లో ఉన్నాయి, లేకుంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, వాటర్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ బాత్రూమ్లు కానీ లేవు, వాళ్ళందరూ కూడా చేయించడానికి మేము కృత నిశ్చయంతో ఉన్నాం. వాళ్ళందరూ కూడా మొత్తం అంగన్వాడీ స్కూల్స్ అన్ని కూడా అప్గ్రేడ్ చేయడానికి ప్రభుత్వం ఇంట్రెస్ట్గా ఉంది. తప్పకుండా నేను కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని మన కాన్స్టిట్యున్సీలో ఏ గ్రామాల్లో కూడా అంగన్వాడీ స్కూళ్ళకు వసతులు డిఫిషియన్సీ లేకుండా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.